హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగులో దీర్ఘంతో పదాలను ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. కాకర, గాబరా, జాబు, పాప, మామ, సాగరం, నాడు, యాగం, రాగం, పాపం, హారం, బాట, నాటకం, సాహసం, తాళం. గుడితో పదాలు: కిటికీ, గిలక, చిలుక, పిలక, మిరప. సిరి, వికాసం, హితము, కిరీటం, గిరాకీ. తర్వాత చూడండి, గుడి దీర్ఘముతో పదాలు: బీర, గీతం, చీమ, జీడి, తీగ. సీమ, శీతాకాలం, సీత, గీత, పీత. నీడ, పీడ, తీరం, చీర, నీలం. కొమ్ముతో పదాలు: కుడి, గుడి, నురగ, పురుగు. చురుకు, బుడగ, మునగ, యుగం. రుణం, సుఖం, ముఖం, గుణం. కొమ్ము దీర్ఘముతో పదాలు: కూజ, చూపు, మూట, పూజ. మూడు, పూడు, కూడు, నూరు.